Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
జయలలిత గారితో అనుబంధం ఉందండి?
Yeah, we did only one film అండి, నేను జయలలిత గారు. బట్ we use to, ఆమె షూటింగ్కి అవుట్డోర్కి వెళ్ళేటప్పుడు అదే చోట మాకు షూటింగ్లు జరిగేది.
Okay.
So we used to stay in same hotel. So అట్లా 2-3 times we became quite close.
చాలామందిని అడిగాను, ఆవిడ చాలా రిజర్వ్డ్గా ఉండేవాళ్ళు అట్లా చెప్తారు కదా, నిజమేనా అండి?
Yeah, మాట్లాడరండి, చాలా తక్కువ, very reserved. Reserved in sense
అంటే ఆవిడ పని ఆవిడ చేసుకోవటం అనేది.
అంటే వేవ్ లెంత్ డిఫరెంట్గా ఉంటే కష్టం అండి, అంతే. సో ఆవిడ పని, she's also, she reads lot.
హ్మ్.
చదివేవారు, ఎక్కువ పుస్తకాలు చదువుతారు. అది పలకరిస్తే పలకరిస్తారు, కూర్చొని మాట్లాడితే మాట్లాడతారు. And especially when we went to this outdoor, అప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఆమెకు షూటింగ్ లేదు, నాకునింది షూటింగు, పక్క పక్కనే రూములు. సో నాకు ఒంట్లో బాగాలేదు, ఫీవర్, హై ఫీవర్, షూటింగ్ జరుగుతున్నది నేను లేకపోయినా.
హ్మ్. హ్మ్.
సో మా నాన్నగారు అంతా మా రోజు అంతా మనం ఇడుకులో అదే కొలోన్ నీళ్ళలో వేసి
హ్మ్.
కర్చీఫ్ పెట్టి మనం పెట్టుకుంటాం కదా, అట్లా మా నాన్నగారు వచ్చారు, మా మదర్ రాలా.
అవును. అవును. అవును.
సో ఆయన ఇట్లా పెట్టేసి వెళ్ళి బయట నించుని, సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళకపోతే she came 4 o'clock, there was knock. మా నాన్న అన్నారు, ఆయన నేను కిందకి వెళ్ళేసి వస్తా కాసేపు, ఒక 5 minutes రూమ్లోనే కూర్చుని ఉన్నా, తగ్గిపోతుందిలే అలా అనేసి. She knock, she came inside. "Can I come in?" she said. అది పక్కన వచ్చి కూర్చుని మళ్ళీ ఆ నీళ్లు మార్చి, she took care of me that 10-15.
Very good.
మా నాన్నగారు వచ్చినంతసేపు she was there.
Wonderful experience.
ఊటీలో అనమాట, ఎక్కడ.
మీరు ఎప్పుడు చెప్పినట్టు కూడా లేదు ఇది మీడియాలో.
So sweet she was. So ఇప్పుడు ఎలా మాట్లాడతారు, మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే the style of speech కానీ the speaking విధానం కానీ ఏది మారలేదండి.
హ్మ్.
ఆమె అదే స్టైల్, అదే వాకింగ్ నుంచి, కూర్చోవడం నుంచి, మాట్లాడడం నుంచి, ఈచ్ వర్డ్. ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మార్పులు ఏం లేదు.
క్లియర్‌గా. అవును.
This is how she used to speak even when she was అంత టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు.
ముత్యాలు రాలినట్టే. అవును. ము
సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా, ఆమె 100th picture మేము ఇద్దరం కలిసి చేస్తాం, బాగ్దాద్ పేరడాకి అని, జయలలిత గారి 100th picture.
హ్మ్.
అట్లా పరిచయం. దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా, ఎక్కడ పెళ్ళిలో చూసినా కూడా అయిపోతారు నన్ను చూస్తే ఆమె.
హ్మ్.
Sir, how are you, come అట్లా అని. అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి, later on we wanted to do a serial. So Jaya టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు. జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్, దానికి సపరేట్ CEO అంతా ఉంటారు.
అవును.
సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్, కష్టం, వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా.
హ్మ్. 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 అవును.
పైగా జయసుధ అంటే వాళ్ళకి పెద్దగా, నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ 2004-5 చెప్తున్నాను నేను.
అవును. ఓకే.
సో జయసుధ అంటే అప్పటికి తమిళ్లో అసలు లేను నేను, చేయట్లే, సినిమాలే లేవు కదా 2005కి లేను అస్సలు.
హ్మ్.
సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలీదు జయసుధ అంటే. బట్ ఎట్లా, so I want to do a serial అనేసరికి it is through her. అప్పుడు మనకి సినిమాలు కూడా పోయి హ్యాండ్స్ అప్ పెద్ద ఫ్లాప్ అయింది. సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది. సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో ఈ కీప్స్ అంటే భయం వేసింది. 2-3 సినిమాలు ఫాట్ ఫాట్ అని అయిపోయి మొత్తం ఫైనాన్స్ సినిమాలు పోయిందని నేను ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడానికి భయపడతాం.
అంతే కదా! అంతే కదా!
So what to do as a producer, my husband has to do some work అలా అది అనేసరికి message went to her.
హ్మ్.
And ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు, ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి.
హ్మ్. హ్మ్.
నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా మెసేజే వెళ్ళింది. ఆమె అన్నారు ఏం పర్వాలేదు, టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరలే ఆమెకి అనేసి, ఏం పర్వాలేదు చెప్పండి, ask her not to worry, it will be done అంతే.
హ్మ్. హ్మ్.
సో శశికళ గారు she spoke, she and her brother ఎవరు ఉన్నారు, వెంట్ హోమ్.
హ్మ్.
జయలలిత గారి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి పిలిపించారు. పిలిచి ఏంటమ్మా చెప్పారు, ఇట్లా వచ్చింది అమ్మ చెప్పారు, మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ లహాలింగం శశికళ గారు. ఓ సో హ్యాపీ అండి.
తెలుగు మాట్లాడతారండి శశికళ? కొంచెం కొంచెం?
నో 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 నో, తమిళ్లో మాట్లాడుకున్నాం.
ఓకే.
నేను చెన్నై అందరూ తమిళే మాట్లాడుకుంటాం.
అవును. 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 అవును.
అండ్ she said చెప్పారు అమ్మ కుడుకున్నాగా it's done అన్నారు. సో ఫార్మాలిటీస్ అంతా చేసి, and she also help me to start also. It be financial, it will be very difficult to others. Even that also she took care.
అంతే. కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళే భగవంతుడు.
She took care. అందుకే when she passed away that day I was not feeling well. But ఇప్పుడు వరకు I don't believe అండి that she passed away.
హ్మ్.
I can't, I think she still there
హ్మ్.
అట్లా అనిపిస్తుంది నాకు. Because I certain people no, we don't want them to, they are not there అన్నదే వినడానికి కూడా అంటే how is it possible, అది it's not possible, ఆమెకి ఎట్లా జరగదే, ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో.
అవును. అవును. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది. ఎంత సన్నిహితులైనా సరే వాళ్ళు మరణించినప్పుడు మటుకు వెళ్ళి చూడరు. ఎందుకంటే ఆ రూపాన్ని మైండ్‌లో ముద్రించుకోవటం ఇష్టం లేక.
వాళ్ళు అలాగే ఉండాలి అందంగా, వాళ్ళు మన ఊహా చిత్రంలో అలాగే ఉండాలని.
అంతే. నాకు కూడా అస్సలు నేను నమ్మలే, అస్సలు నమ్మలేదు. ఇంకా లాస్ట్ ముందు రోజు చూడకూడదు అనుకున్నాను, తర్వాత ఇంకా తప్పలే, అట్లీస్ట్ కొంత అన్నా చూడాలని కూర్చున్నాను టీవీ ముందు. But still I just there is no feeling, kind of numbness అంటారు చూడండి, absolutely no, this is not possible, that's not her, that is not her అలా అని.
అవును. అవును.
I mean మొన్న అంటే ఆ మధ్య ఎప్పుడో కలిసి, ఎందుకంటే 100 years ఇది జరిగింది కదా చెన్నైలో సెంటినరీ ఇది.
అవును. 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 అవును.
సో తెలుగు వాళ్ళకి సపరేట్గా ఒకరోజు పెట్టారు, దాంట్లో సీఎం గారు రాలేదు.
హుహు. హుహు.
సీఎం గారిది జయలలిత గారిది సెంటినరీ ముందు రోజు ఒకటి పెట్టారు, 2 days ఏదో పెట్టారు ఒకటి.
అవును.
ముందు రోజు కొంతమందిని ఆమె సత్కరించారు, నెక్స్ట్ డే ప్రెసిడెంట్ వచ్చేటప్పుడు కొంతమందిని సత్కరించారు.
అవును.
సో దాంట్లో ప్రెసిడెంట్ ఉన్న దాంట్లో మేము లేదు, దాంట్లో చాలామంది రజనీకాంత్ గారు ఇది అది అని.
మీరు ఉన్నట్టున్నారు కదా! హ్మ్.
ఈ దానికి ముందు రోజు ఒకటి చేశారు, దాంట్లో యాక్చువల్గా ఎవరు లేరు తెలుగు వాళ్ళు దాంట్లో.
హ్మ్.
ఆ ముందు రోజు పెట్టిన దాంట్లో కూడా కమల్ హాసన్, రజనీ గారు ఉన్నారు అనుకుంటా, I think he was there, Rajini గారు ఉన్నారు, శివకుమార్ వాజ్ there, Ilaiyaraaja, తర్వాత ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు, అండ్ అఫ్ కోర్స్ ఆమె పాత హీరోయిన్స్ ఆమె ఉన్నప్పుడు ఇంకెవరెవరో ఉన్నారు,
అవును. ఎల్ఆర్ ఈశ్వర్ గారు. అవును.
అందరు చాలామంది ఉన్నారు.
జమునా రాణి.
And Sridevi also was there, but శ్రీదేవికి ఆ రోజు ఇవ్వలే, శ్రీదేవికి ప్రెసిడెంట్ వచ్చిన రోజు ఇచ్చారు.
అవును. వచ్చిన రోజు.
సో ఇంతవరకే పిలిచారు. ఎందుకే శ్రీదేవి కూడా తమిళ్లో పెద్ద సక్సెస్ఫుల్ హీరోయిన్, టాప్ హీరోయిన్ శ్రీదేవి గారు.
అవును. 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 అవును.
తను కూడా శ్రీదేవి అంత ఉన్నింది కాబట్టి శ్రీదేవిని పిలిచారు. Then మన వాళ్ళు ఎవరో వెళ్ళి మా తెలుగు కూడా ఇక్కడే చేస్తున్నాము, మీది అయిపోయిన తర్వాత అంటే ఎవరెవరు వస్తున్నారు అలా అలా అని అంటే లిస్టు ఇలా చెప్పారు, వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వాణిశ్రీ గారు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, జయసుధ వస్తున్నారా అని అడిగారు అంట. జయసుధ వస్తున్నారు అనగానే సరే అని ఓకే అనేసి చెప్పారంట. జయసుధ కూడా నేను కొంతమందికి ఇస్తున్నాను రేపు, ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి అలా, జయసుధని యాడ్ చేయండి అలా. దాని తర్వాత లేదమ్మా అలాగే జయప్రద కూడా ఆమె కూడా వస్తున్నారు, అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ, జయప్రద గారు నో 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 ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి, మీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంటాను
Very good. అవును. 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 చూశాను నేను. ఆ స్పీచ్ మొత్తం విన్నాను. ఆ రోజు మాట్లాడాను.
ఆమె ఆ రోజు అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది.
లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది. యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం. జనం అది ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆమె స్టేజ్ మీద ఉంది, అందరూ వచ్చేసారు, కూర్చుని ఉన్నారు. నేను జయప్రద మేమంతా లేట్, మా ఇవంతా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ, వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు, మళ్ళీ ఓన్లీ జయసుధ పేరే ఉంది.
అయ్యో,
మా వాళ్ళు అన్నారు, madam only your name is there you have అని అన్నారు. సో తన వెనకాల లేదు, I think missed out madam చెప్పారంట, ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి వెళ్ళి మేమిద్దరం కూర్చున్నాం. So she was so this when మేము వస్తున్నాం అనగానే పిలిపించారు. So that was almost
great experience. మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా షేర్ చేసుకోలేదు, మా అదృష్టం మీరు చెప్తున్నారు ఇదంతా.
great. I just ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడతారు మన వాళ్ళు.
అవును అవును అవును, పాదాభివందనం కూడా అడుగు దూరంలో నేలం చేస్తారు.
They won't even అంత ఇది. బట్ దాని అన్నిటికీ ఒక కారణం ఉందండి. Only people who know her.
అవును
ఆమె కానీ అట్లా లేకపోతే she wouldn't have been, ఇప్పటి వరకు ఉండుండేది కాదు ఆమె.
అవును.